మిత్రులారా, గమ్మత్తైన ఒక విషయం వినండి. ఇది యాదృచ్ఛికం. మన దక్షిణ భారత ఆస్కార్ అవార్డు గ్రహీత A R RAHAMAN ఒరిజినల్ పేరు దిలీప్ కుమార్. కొన్ని కారణాల వల్ల మత మార్పిడిలో అల్లా రఖా రెహమాన్ అని పెట్టుకున్నాడు A R RAHAMAN. కానీ అతను దిలీప్ కుమార్. అదే ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి దిలీప్ కుమార్ ఒరిజినల్ నేమ్ మొహమ్మద్ యూసుఫ్ ఖాన్. ఆయన సినిమాల కోసం ఇక్కడ తన పేరును మొహమ్మద్ యూసుఫ్ ఖాన్ అని నుండి దిలీప్ కుమార్గా మార్చుకున్నారు. సరే, మొహమ్మద్ యూసుఫ్ ఖాన్ దిలీప్ కుమార్గా మారారు, దిలీప్ కుమార్ ఏఆర్ రెహమాన్గా మారారు. కానీ ఇంకో గొప్ప గమ్మత్తైన విషయం ఏంటంటే వీరిద్దరి భార్యల పేర్లు ఒకటే, సైరాబాను. అంటే ఆయన మత మార్పిడి వల్ల ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అతను సైరాబాను. ఈయన దిలీప్ కుమార్ స్వతహాగా ముస్లిం కాబట్టి సైరాబాను, సినీ నటి సైరాబాను పెళ్లి చేసుకున్నా. అఫ్కోర్స్ ఆయనకు ఇంకో పెళ్లి కూడా అయింది. ఈ రకంగా మన A R RAHAMAN, దిలీప్ కుమార్ అనేవాడేటువంటి A R RAHAMAN ఉత్తర భారతదేశములోని యూసుఫ్ ఖాన్ అంటే దిలీప్ కుమార్ యొక్క పారివారిక సదస్యుల పేర్లలో కొంచెం సమీప సంబంధం ఏర్పడింది. కాకపోతే యాదృచ్ఛికం, ఎవరు ఎవరు ప్లాన్తో చేయలేదు, ఇది జరిగిన విషయం.